హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఏడు శనివారాల రతంలో ఇది నాలుగో వారం పూజ అండి. పూజ చాలా ప్రశాంతంగా జరిగింది. చక్కగా పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా చేసుకొని ముందు ఇంట్లో దీపారాధన చేసుకున్నాక తర్వాత అయ్యవారిని అమ్మవారిని అలంకరించుకొని మొత్తం పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. స్వామివారి అష్టోత్తరాలు, అమ్మవారి లలితా సహస్రనామాలు, దాంతోపాటు ఏడు శనివారాల రథ కథను కూడా కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఈ పూజ అంతా అవ్వడానికి ఇంచుమించుగా రెండున్నర గంటలు పైనే పడుతుందండి. ఏవో తప్పప్పులు ఉంటాయి కదా, నిదానంగా చదువుకుంటూ పూజ చేయడానికి. స్వామివారు దీపాల కాంతిలో ఎంత నిండుగా ఉన్నారు కదా, అస్సలు మాటలు రావట్లేదండి. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. మీతో చెప్పాను కదా, ఏడు శనివారాల్లో ఏడు రకాల పళ్ళను పెడుతూ ఉంటాను వారానికి ఒకటని. లాస్ట్ వీక్ మనం యాపిల్స్ పెట్టుకున్నాం కదా, ఈ వీక్ దానిమ్మ పళ్ళను పెట్టుకున్నాను. అలాగే ఏడు నల్ల చిమిలి ముద్దలను, చలివిడి, వడపప్పు, పానకాన్ని దేవుడికి నివేదించుకున్నానండి. పూజ అయితే భలే ప్రశాంతంగా జరిగింది. యథావిధిగా ఇంట్లో కూడా పూజ చేసుకొని బయట తులసమ్మను పూజించాకే సోమవారిని పూజ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంట్లో పనులన్నీ చక్కబట్టి చేలో వాడపల్లి, చక్కగా వాడపల్లి కూడా వెళ్ళి ముందు పిండి దీపాలతో అక్కడ కూడా దీపారాధన చేసుకొని, విపరీతమైన గాలి అండి, అస్సలు ఎంత గాలి అంటే దీపారాధన అస్సలు నిలవట్లేదు. అయినా సరే పట్టు విడవకుండా దీపారాధన చేసి ఏడు ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనం చేసుకొని హాయిగా ఇంటికి వచ్చాను. చక్కగా మళ్ళీ ఈవినింగ్ వడ్డీకి అసలు వాడికి అసలు కన్నా వడ్డీ ముద్దు కదా, ఏకదీపారాధనతో మళ్ళీ ఏకపిండి ముద్దను చేసి దీపారాధన చేసుకొని సాయంత్రం ప్రసాదం కింద రవ్వ పాయసాన్ని చేశాను. రెండు యాపిల్ పళ్ళను పెట్టి పూజని కంప్లీట్ చేసుకున్నానండి. సాయంత్రం ఓపిక ఉంటే కనుక లలిత సహస్రనామం చదువుకుంటాను. ఈ రోజైతే చదివాను. లాస్ట్ వీక్ కొంచెం కుదరలేదండి, చదువుకోలేకపోయాను. పూజ మాత్రం ఎంత బాగా జరిగిందో అలాగే గుళ్ళో దర్శనం కూడా అంతే బాగా జరిగింది. అంతే అండి, ఈ వారం పూజ కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను కదా. ఉంటాను మరి. నా పూజలో ఎటువంటి తప్పొప్పులు ఉంటే నాకు తెలియచేయండి. వచ్చే వారం అవి లేకుండా చేసుకుంటాను.